హలో, ఆ, నమస్తే అందరికీ, good morning, welcome to RM news. ఈరోజు ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని వార్తలు చూద్దాం. ఇక పాకిస్తాన్ లో ఎక్కడైనా దాడి చేయగలం, ఇక ఆ దేశం మొత్తానికి కవర్ చేయగలం, ఆయుధాలు మన దగ్గర ఉన్నాయన్న ఎయిర్ డిఫెన్స్ డీజీ. ఇక దాక్కోవాలని అనుకుంటే కల్ ఆ, కలుగు ఎత్తుకోవాల్సిందన్న సుమేర్ ఇవాన్. ఇక పాకిస్తాన్ భూభాగం ఎక్కడైనా సరే దాడి చేయగలమని సామర్థ్యం ఇండియాకు ఉందని air defence D G lieutenant general Sumesh Ivan ఆ, డి కున్హా అన్నారు. మన ఆయుధాల నుంచి తప్పించుకోవాలంటే వారు ఏదైనా కలుగు ఆ, వెతుక్కోవాల్సిందేనని అన్నారు. ఇక ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ తన ఆ, ఆర్మీ హెడ్ క్వార్టర్ రావల్పిండి నుంచి వేరే ప్రాంతానికి మార్చేస్తున్నట్టు ప్రచారం జరుగుతుంది. ఇక దీనిపై తాజాగా ఓ మీడియా సంస్థను ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆ, కున్హా డి కున్హా స్పందించారు. ఇక పాక్ భూభాగంలో ప్రతి ఏరియాను కవర్ చేయగల ఆయుధాలు మన దగ్గర ఉన్నాయని ఆయన స్పష్టం చేశారు మన indianarmy. తర్వాత ఇక గ్రూప్ త్రీ మరియు ఫోర్ ఒకే ఎగ్జామ్. ఇక సిలబస్ క్వాలిఫికేషన్ సేమ్ కావడంతో సర్కారు సూత్ర ప్రయా ప్రయా నిర్ణయం. ఇక త్వరలో శాఖ త్వర త్వరలో వివిధ శాఖలో ఇరవై ఏడు వేల ఉద్యోగాల భర్తీకి కసరత్తు చేస్తున్న ప్రభుత్వం. ఇక ఇందులో పోలీస్ శాఖలో పద్నాలుగు వేల ఉద్యోగాలు వచ్చే అవకాశం, తర్వాత ఇంజనీర్ల పోస్టులకు రెండు వేల ఉద్యోగాలు, తర్వాత గ్రూప్ త్రీ ఫోర్ వెయ్యి దాకా పోస్టులు మరిన్ని ఆ, పెరిగే ఛాన్స్ అంటున్న ఆ న్యూస్. ఇక డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద ఏడు వేల జియో జి జిపిఓ పోస్టులు, తర్వాత జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసి నోటిఫికేషన్ ఇవ్వనున్న ప్రభుత్వం. దీనిపై ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. తర్వాత గ్రూప్ త్రీ మరియు ఫోర్ కి ఒకే ఎగ్జామ్ ఉండేటట్టు ప్రభుత్వం అనేది కసరత్తు చేస్తుంది. ఇక ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో ఉద్యోగాల భర్తీపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది.